జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల తొంభై ఒకటవ నామాన్ని మనం చేరుకున్నాం. శ్రీరామనవమి శుభాకాంక్షలు. వేదానాం సమన్వయ అమ్మవారి పేరు. అంటే నాలుగు వేదముల యొక్క పొందిక. అంటే వేదాలు నాలుగా, వేదములు మూడా, వేదములు అనంతములా, ఇలాగ అన్ని రకాల వర్షన్స్ మనం వింటూ ఉంటాం. అనేకానాం వేద అన్నారు. రెండని మూడని నాలుగని చెప్పలే, అనేకములన్నమాట. అంటే ఏంటి? ఎన్నో ఉంటే వాటిలో రుక్కులుగా ఉన్నటువంటి వాటిని ఋగ్వేదంగా, యజ్ఞయాగాదులకు యజనములకు సంబంధించినటువంటి మంత్రములను ప్రధానంగా యజుర్వేదంగా, భగవంతుని యొక్క గుణగానములను వర్ణించేటటువంటి మంత్రములు సంగీతముతోటి ప్రధానంగా ఉండేటటువంటి వాటిని సామవేదముగా, అలాగే అస్త్రశస్త్రాలకు సంబంధించినటువంటి అనేక సాంకేతిక విషయాలను పొందుపరిచి అధర్వణ వేదంగా, ఇలాగ నాలుగు భాగములుగా విభజించినటువంటి వాడు వ్యాసుడు. మొదట ఆయన పేరు బాదరాయణుడు, తర్వాత వ్యాసుల వారయ్యారు, విభజించారు కాబట్టి. అయితే ఇప్పుడు అవి ఎన్నున్నా ఉండనివ్వండి, అసలు మొత్తం ఉద్దేశం ఏంటి అంటే జ్ఞానం కదా. విధి జ్ఞానే అని ధాతువు కాబట్టి అలాంటి వేదముల యొక్క పొందిక ఏదైతే ఉందో అదే జగదంబ. నాలుగు వేదములు ఒక్కచోట ఉన్నటువంటి కృత్స్న వేద రాశి జగదంబ. నాలుగు వేదములు కూడా ఆ అమ్మవారి యందు అన్వయిస్తాయి అని ఈరోజు నామం. వేదానాం సమన్వయ అనేటటువంటిది ఈ నామం. అలాంటి నామాన్ని సమస్త వేదరాశి యొక్క ఆ సమన్వయముగా ఒక పొందికగా అమ్మవారిలో లయమైపోయి ఉన్నటువంటి ఈ నామాన్ని మనం జపిద్దాం భక్తి శ్రద్ధలతోటి, వేద స్వరూపిణిగా అమ్మవారిని భావన చేస్తూ. వేదవతి అంటే సీత అమ్మవారు కదా, అది కూడా జ్ఞాపకానికి వచ్చేస్తుంది ఈ శ్రీరామనవమి రోజు. అందరూ చక్కగా ఆ శ్రీరామనవమి చేసుకున్నారనుకుంటాను. నేను కూడా ఎలాగ డెకరేట్ చేశానో అవన్నీ కూడా ఫొటోస్ పెడతాను. ఓం వేదానాం సమన్వయాయై నమః. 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 ఓం వేదానాం సమన్వయాయై నమః.
ఓం వేదానాం సమన్వయాయై నమః. ఓం వేదానాం సమన్వయాయై నమః. ఓం వేదానాం సమన్వయాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
శ్రీరామునికి నైవేద్యంగా పెట్టే వాటిలో పానకం, వడపప్పు ప్రత్యేకమైనవి. అందుకే శ్రీరామనవమి రోజు వాటిని పంచిపెడతారు. శ్రీరామచంద్రమూర్తికి బెల్లమన్నా పానకమన్నా ఇష్టమని శ్రీరామచంద్రుడు స్వయంవరానికి వచ్చిన సమయంలో ఆయనకు బెల్లం, పానకం ఇచ్చారని చెబుతారు. ఇక రాముడు వనవాసం చేసే సమయంలో ఋషులు ఆయనకు వడపప్పును పెట్టేవారని చెబుతారు. అందుకే శ్రీరామనవమి రోజు ఆయనకు వడపప్పు, పానకాన్ని నివేదించి అందరికీ పంచిపెడతారు. అయితే ఈ నైవేద్యాల వెనుక ఆధ్యాత్మికతతో పాటు శాస్త్రీయ దృక్కోణం కూడా ఉన్నాయి. ఎండలు ముదిరే సమయంలో శ్రీరామనవమి వస్తుంది కాబట్టి ఉష్ణోగ్రతలను తగ్గించడానికి బెల్లం పానకం మంచి ఔషధంలా పనికొస్తుంది. అందులో మిరియాలు కలపడం వల్ల కఫాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇక వడపప్పు మలబద్ధకాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే రక్త ప్రసరణను మెరుగుపరచడంతో పాటు జీర్ణక్రియను వృద్ధి చేస్తుంది. నవమి వేడుకల నైవేద్యమైన పానకం కూడా రామనామమంతా మధురంగా ఉంటుంది. ఇక వడపప్పు రుచి మనకు తెలిసిందే. ఈ రెండు నైవేద్యాలకు అపారమైన ఔషధ గుణాలు ఉన్నాయి.
భారత్ మాతాకి జై. ఎంతో కాలంగా దేశంలో ఎదురు చూస్తూ ఉన్నటువంటి వక్ఫ్ బిల్ పార్లమెంట్ సాక్షిగా రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో బిల్ పాస్ అవటం ఇదెంతో శుభపరిణామం. గత పాలకులు చేసిన దాష్టికాలకి చరమగీతం పాడుతూ దేశ సౌభాగ్యం కోసం, దేశ హితం కోసం, సమాజంలో ఉన్న రుగ్మతల్ని రూపుమాపడం కోసం, అందరూ సోదర భావనతో మెలగడం కోసం, ధర్మపరంగా న్యాయపరంగా ఎవరికి ఏ హక్కులు లభించాలో అవి లభించే విధంగా కేంద్ర ప్రభుత్వం వారు గౌరవ ప్రధానమంత్రి మానస నరేంద్ర మోడీ గారు యొక్క సారథ్యంలో పార్లమెంట్ సభ్యులందరూ కూడా పాల్గొనటం, ఓటు వేయటం, ప్రపంచానికి భారతదేశ కీర్తి కిరీటం యొక్క శక్తి ఏ విధంగా ఉంటుందో తెలియచెప్పటం ఇది శుభపరిణామం.
ఇక ఓటు వేయని మహానుభావులు వీళ్ళందరికీ కూడా మహాత్ములు కాబట్టి వారికి గల్లీ గల్లీలో కూడా విగ్రహాలు పెట్టి సన్మానం చేసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే చెడ్డ విషయం ఎక్కడ ఉంటో దాన్ని ఖండించాలి, మంచి విషయం ఎక్కడ ఉంటే దాన్ని పెంపొందించాలనే పెద్దలు చెప్పిన చిన్న చిన్న వాక్యాలు కూడా వాళ్ళకి అర్థం కాకపోవడం అనేది చాలా దురదృష్టం. ఈ విషయంలో వారందరికీ కూడా చక్కటి సద్బుద్ధి ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఇటువంటి బిల్ పాస్ అయిన సమయంలో దేశభక్తులందరూ, సమాజ హితం కోరే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంతో వేడుకలు చేసుకోవాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇటువంటి చక్కటి తీర్మానాల్ని పార్లమెంట్ సాక్షిగా రూపొందిస్తూ ముందు సాగుతున్న నా దేశము, నా పార్లమెంటు, నా ప్రధాని నరేంద్ర మోడీ గారికి అనేక అనేక శుభ ఆశీర్వాదాలు, మంగళాశాసనాలతో భారత్ మాతకి జై. మీ శివస్వామీజీ.